Hi friends, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో కలశం అలంకరణ అనేది షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ అమ్మవారికి కొబ్బరికాయ వరకు అమ్మవారిని రెడీ చేసి అమ్మవారికి బొట్టు పెట్టి ఎలా కలశం పెట్టుకోవాలి అనేది నేను వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అమ్మవారి ఫేస్గా ఎలా పెట్టుకోవచ్చు అనేది షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మనము వరలక్ష్మి వ్రతానికి కానీ లేదా ఏదైనా ఇంట్లో అమ్మవారి పూజలు చేస్తున్నప్పుడు కలశం ఆనవాయితీ ఉన్న వారందరూ కూడా ఇటువంటి ప్రత్యేకమైన పూజలు పండుగలు చేస్తున్నప్పుడు ఈ విధంగా అలంకరణ అనేది చేసి పెట్టుకోవచ్చు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకి నోటిఫికేషన్ రావడం కోసం బెల్ ఐకాన్ని కొట్టి ఆల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీరు నా నోటిఫికేషన్ ద్వారా వీడియోని వాచ్ చేయొచ్చు. అయితే ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోదాం. కొబ్బరికాయని మనం కలశానికి తయారు చేసినప్పుడు ఎప్పుడూ కూడా ఈ విధంగా పీచు పైన కొమ్ము దగ్గర కొంచెం ఉంచుకొని చుట్టుపక్కలంతా కూడా నీట్గా కొబ్బరికాయని మనం గీకేసాలు నీట్గా చేసుకోవాలండి. దానివల్ల అమ్మవారి ఫేస్ పెట్టుకున్నప్పుడు ఆ పీచు వల్ల ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం మైదా తీసుకున్నాను. అయితే బియ్య పిండి వాడచ్చు లేదా మైదా వాడవచ్చు. కొంచెం స్టిక్కీగా ఉండటం కోసం, మనకి తొందరగా పగుళ్ళు రాకుండా ఉండటం కోసం మైదా వాడాలి. ఒకవేళ లేదా మీరు బియ్య పిండి అయినా వాడచ్చు. బియ్య పిండిలో కొంచెం పసుపు ఎక్కువ వేసి పిండిలో వాడుకోండి. ఆ తర్వాత కొబ్బరికాయకి సెంటర్గా చూసుకొని మనం ఎక్కడైతే ఫేస్ పెడితే బాగుంటుంది రౌండ్గా అనుకుంటామో అక్కడ మైదా కలిపిన నీళ్లు కానీ లేదా మామూలు వాటర్తో కానీ ఇలా డిప్ చేసి కలుపుకున్న పిండి ముద్దని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. మనకి ఇక్కడ మనం తీసుకునే కొబ్బరికాయ సైజుని బట్టి అమ్మవారి ఫేస్ ఎంతైతే కావాలో చూసుకొని దాని ప్రకారం ఈ కొబ్బరికాయ ఫేస్ అనేది సెట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నా దగ్గర ఆ ఎల్లో మీద మంచి రెడ్ కలర్ ఎలివేట్ అవ్వడం కోసం మాత్రమే ఇటువంటి లీఫ్ షేప్లో ఉన్న చిన్నవి మనకి కుందన్స్ లాంటివి ఉన్నాయన్నమాట నా దగ్గర. అటువంటివి ఇలా నేను పెట్టుకున్నాను. ఇవి లేకపోతే స్కిప్ చేసేయండి, డైరెక్ట్గా అమ్మవారిని రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడే నేను ఇక్కడ స్క్రీన్ మీద వేసాను చూడండి, అలా అమ్మవారికి బొట్టులా కూడా పెట్టేసుకొని ఇలా పూజ అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే అమ్మవారికి ఈ విధంగా కూడా అంతా ఆ రెడ్ కలర్ కుందన్స్ లాగా లీఫ్ లాగా ఉంటాయన్నమాట చిన్న చిన్నవి. వీటిలో మనకి గోల్డ్ కలర్ కొంచెం పెద్దవి కూడా దొరుకుతుంటాయి, గోల్డ్ సిల్వర్ కలరు అటువంటి కూడా పెట్టుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఇక్కడ నేను ఒక స్టోన్ లైన్ అనేది పెడుతున్నాను. ఇదంతా మాత్రం జస్ట్ అలంకరణేనండి. అమ్మవారిగా భావించి కలశానికి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది కదా, అటువంటప్పుడు ఒక అమ్మవారిని అలంకరిస్తున్నామని భావించి మాత్రమే ఈ అలంకరణ చేస్తున్నాను. సో మీకు ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా అలంకరణ చేసుకోండి, లేదంటే కనుక ఈ స్టోన్ లైన్ కానీ మీరు స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత మనకి రెడీమేడ్గా ఇలాగా కను బొమ్మలు, అలాగే కళ్ళు, ముక్కు ఇలా మొత్తంగా మనకి రెడీమేడ్వి స్టోన్ మీద దొరుకుతున్నాయి. ఇది వచ్చేసి నేను ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను. బయట కొన్ని చోట్ల hundred rupees, one fifty rupees అలా కూడా ఉన్నాయి. నేను వచ్చేసి ఇది ఫిఫ్టీ ఆర్ సెవెంటీకో తీసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ జస్ట్ ఇలా స్టిక్ చేసుకోవడమే. మీకు పిండి కొంచెం తడిగా ఉన్నప్పుడే డ్రై అయిపోకుండా పెట్టుకోండి, లేకపోతే మళ్ళీ గ్లూతో పెట్టుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మీకు పిండి డ్రై అయిపోతే కనుక మనకి శారీస్కి గ్లూ వాడి మనం కుందన్స్ అవి అతికించుకుంటూ ఉంటాం కదా, అటువంటి గ్లూను వాడేసి మీరు ఫెవికాల్ కానీ వాడేసి ఇక్కడ అంటించుకోవాల్సి వస్తుంది. పిండి తడిగా ఉన్నప్పుడైతే కనుక మీకు పెట్టేస్తే ఆ గ్లూ కూడా అవసరం ఉండదు. ఇక్కడ ముక్కు, వాళ్ళు ఇచ్చిన బొట్టే ఇవన్నీ కూడా సెట్ ఇలా చేస్తాను. స్టోన్స్ ఉంది కాబట్టి అమ్మవారికి ఎవరైనా అలంకరణ రాదు, లేకపోతే ఫేస్ లేదు, రెడీమేడ్ ఫేస్ అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా స్టోన్స్తో దొరికినవి ఇలా కొబ్బరికాయకి పెట్టుకుంటారు, లేకపోతే రెడీమేడ్ అమ్మవారి ఫేస్ కూడా పెడుతూ ఉంటారు. నేను కొబ్బరికాయకి పెట్టి చూపిస్తున్నాను. అయితే అక్కడ ఇచ్చిన బొట్టు చాలా చిన్నదిగా అనిపించింది నాకు, అందుకని చెప్పి తీసేసి నా దగ్గర ఉన్న ఇలా డ్రాప్ షేప్లో ఉన్న అమ్మవారికి మంచి స్టోన్స్ అనమాట బొట్టు ఉంది, ఆ పెట్టాను. దానివల్ల ఏంటంటే మనకి అమ్మవారు చాలా రాళ్లతో ఇలా మెరుస్తున్నట్టు ఉంటారండి. ఇలా మొత్తంగా సెట్టింగ్ అయితే ఇంతవరకే. నేనైతే కొంచెం ఇయర్ రింగ్స్లా కూడా పెడదామని చెప్పి మరొక స్టోన్ ఇవి ఈ కుందన్స్ లాగా లాకెట్ లాగా చిన్న చిన్నవి ఉంటే వాటికి వాటిని తీసుకొని వచ్చి ఇలా చెవుల్లాగా పెట్టాను. ఇలా అయినా వదిలేయచ్చు, నేనైతే కొంచెం మరి కొంచెం కింద హ్యాంగింగ్స్లా కూడా పెడుతున్నాను. సో ఈ అలంకరణ అనేది మన దగ్గర ఉన్న ఐటమ్స్తో ఎలా అయినా అలంకరణ చేసుకోవచ్చు. ఇలా పిండికి ఇవి రెడీమేడ్గా ఫిఫ్టీకి సెవెంటీకి దొరుకుతాయి కాబట్టి ఆ కనుబొమ్మలు అలా పెట్టుకుంటారని చెప్పి చిన్న ఐడియాతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఇయర్ రింగ్స్ ఇలా కూడా పెట్టేశాను. అమ్మవారు అయితే రెడీ అయిపోయారండి. చూడండి ఎలా రాళ్లతో మెరుస్తున్నారో. స్టోన్స్ అవ్వడం వల్ల మనకి చాలా బ్రైట్ఫుల్గా ఉంటుందన్నమాట. అమ్మవారి కలసం పెట్టుకుంటే కనుక వ్రతాలు కానీ ఏదైనా నోములు కానీ పడుతున్నప్పుడు అమ్మవారిని ఈ విధంగా వరలక్ష్మి వ్రతానికే కాదండి, ఎప్పుడైనా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఇక్కడ మనం కలసం పెట్టే చెంబు ఇత్తడి, రాగి, వెండి ఇటువంటి వాటితో స్టీల్ కాకుండా మనం పెడుతూ ఉంటాము కదా. అటువంటప్పుడు ఆ చెంబుని ఒకసారి పసుపు అనేది రాసేసుకొని నిండుగా అలంకరించుకోవాలి. వీటికి మనం ఈ చెంబులో కలసంకి మన ఆవాహనం చేసి అమ్మవారిని పూజిస్తాం కనుక ఇక్కడ బొట్లనే పెట్టుకోవాలి. అయితే ఈ థ్రెడ్ చూపిస్తున్నా చూడండి, ఒక ఘటంలాగా తయారు చేసుకోవడం కోసం కొన్నిటికి కలశాలకి ఈ తాడనేది కడుతూ ఉంటారు. పసుపు కుంకుమ కలర్స్ కలిపితే ఎలా ఉంటుందో మనం తోరాలకి ఎలా రాసుకుంటామో అటువంటి థ్రెడ్ అనమాట. ఇది వచ్చేసి ఇలా కలశాలకి కడతానికి వాడతారు, లేదా మనము ఏదైనా నోములు పూజలప్పుడు తోరాలు తయారు చేసుకోవడానికి కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి కానీ ఏదైనా ప్రత్యేకమైన కాత్యాయని వ్రతం కానీ మంగళగౌరి నోములు కానీ అలా తోరాలు తయారు చేసుకునేటప్పుడు కూడా ఇటువంటి దారాలు రెడీమేడ్గా తెచ్చుకొని మనం తోరం అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ కలస చెంబుకి కడుతున్నాను. ఇలా జస్ట్ మనం కలసం చెంబుకి మొత్తంగా నిండుగా ఆ థ్రెడ్ని ఇలా కడతారనమాట. ఇది ఇష్టం ఉంటేనే కట్టుకోవచ్చండి, అదొక అలంకరణలాగా చాలా నిండుగా ఉంటుంది. లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆ చెంబుకి మీరు కుంకుమ బొట్లు అనేవి పెట్టేసేసుకొని అమ్మవారిని డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. నేనైతే ఆ థ్రెడ్ మొత్తాన్ని కూడా చెంబుకి ఈ విధంగా కట్టాను. పూర్ణ కుంభంలాగా మన మొత్తంగా చాలా నిండుగా ఉంటుందన్నమాట ఈ ఇత్తడి చెంబు అనేది. వెండి చెంబు ఉంటే వెండి చెంబుకైనా కట్టుకోవచ్చు. ఇక ఆ తర్వాత వరుణ కలశం అని అంటాము. దీంట్లో కలశంలో బియ్యం కాకుండా మనం కలశం ఆవాహనం చేసేటప్పుడు, ఆ కలశ స్థాపన చేసేటప్పుడు నీటిని పొయ్యాలి కాబట్టి ముప్పావు భాగం అయితే నీటిని పోస్తున్నాను. ఆ తర్వాత చెంబుకు కూడా మనం ఇందాక బొట్లు పెట్టలేదు కదా నేను ముందు, అందుకని చెప్పి ఇక్కడ బొట్లు అనేవి ఈ విధంగా పెట్టేస్తున్నాను. ఈ తాడు లేకపోతే మీరు బొట్లు అనేవి ముందుగానే పెట్టుకోండి. ఇక ఆ తర్వాత దీంట్లో ముప్పావు వంతు ఈ విధంగా నీటిని అయితే పొయ్యాలి. మరి ఈ నీటిలో కూడా ఏమేమి వస్తువు వేయాలి, ఏ కలశం చేస్తున్నప్పుడైనా సరే ఒకవేళ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నా, లేదా అమ్మవారికి ఏదైనా పూజలు చేస్తున్నా, వెంకటేశ్వర స్వామికి ఎప్పుడైనా కలశం పెట్టాలనుకున్నా, మంగళగౌరి నోములైనా, ఏ వేటికైనా కలశం అనేది వేసే వస్తువులు ఒకటే కాబట్టి అవి ఇక్కడ షేర్ చేస్తున్నాను. పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, వన్ రూపీ కాయిన్ ఇంతవరకు సరిపోతాయండి. ఇంకా మీ దగ్గరైనా పరిమళవంతమైన వస్తువులు ఏదైనా ఉంటే, అంటే మంచి సువాసన వచ్చేలాగా వట్టివేళ్ళు, జవ్వాది కానీ, అలాగే మంచి అత్తరు కానీ ఇటువంటివి కొంతమంది వేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ వస్తువులు సరిపోతాయి. పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, వన్ రూపీ కాయిన్ ఈ మాత్రం సరిపోతాయి. అవి చెంబులో వేసేసిన తర్వాత మనము కలశస్థాపన ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి తమలపాకులు అడుగును వేసాను. ఈ అలంకరణ కూడా మీకు నచ్చినా చేసుకోవచ్చు. పైన కలశాన్ని వరుణ కలశం అన్నాం కదా, నీటిని పోయడం వల్ల అడుగున మాత్రం ఏ కలశం అయితే పెడుతున్నామో ఆ కలశం అడుగున మాత్రం బియ్యం పోయాలి. ఒక ప్లేట్లో బియ్యం పోసి ఇక్కడ వచ్చేసి మామిడాకులు పెట్టుకోండి. మామిడాకులు లేకపోతే కనుక తమలపాకులు పెట్టుకోండి. ఈ విధంగా తమలపాకులు పెట్టుకున్న తర్వాత తయారు చేసిన అమ్మవారిని ఇలా పెట్టుకోవాలి. అయితే నేను పైన స్వామివారిది వచ్చేలాగా పెట్టాను చూడండి. ఆ ప్లేస్లో మనం బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసి ఆ బ్లౌజ్ పీస్ని పైన పెడతామన్నమాట. గాజులు వేస్తుంటారు, బ్లౌజ్ పీస్ని పెడుతుంటారు. ముఖ్యంగా బ్లౌజ్ పీస్ పెట్టి దానిపైన కూడా అమ్మవారి గాజులు వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను అమ్మవారికి పైన స్వామివారిది పైన స్వామివారు కింద అమ్మవారు ఉండేలాగా ఇలా ఒకే కొబ్బరికాయ మీద ఈ విధంగా అలంకరణ చేసుకున్నానండి. ఆ తర్వాత మనం కలశం దగ్గర మనకు నచ్చిన పూలతో మన దగ్గర ఉన్న వాటితో అమ్మవారిని అలంకరణ చేసుకోవచ్చు. అయితే ఇలా ఫ్లవర్స్ ఏదైనా కూడా మాలలాగా వేయాలి అని అంటే ఇక్కడ నేను స్క్రీన్ మీద వేసాను చూడండి, గ్రాస్ షీట్ మీద మనకి ఇలాగా కలశం కొబ్బరికాయ కొమ్ము ఏదైతే ఉందో ఆ కొమ్మకి తగిలించుకొని మన పూలమాలలు వేసే విధంగా ఇలా ఒక ఐరన్ వచ్చాయి కదండి, అలా ఆ కొబ్బరికాయ కొమ్మకి తగిలించేసి ఆ రింగ్ని మనం ఇలా కావాలంటే ఫ్లవర్స్ మాలతో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. చూడండి, పైన ఏదన్నా చిన్న స్వామివారి ఫేస్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి ఆ కొమ్మకి. ఇక్కడ నేను క్లాత్తో పెట్టి స్వామివారి ఫేస్ని చూపించాను కదా, అమ్మవారి పైన స్వామివారు ఉన్నట్టుగా. మీ దగ్గర ఏదైనా సిల్వర్ ఫేస్ కానీ ఇంకేదైనా స్వామివారి ఫేస్ వరకే ఉన్నా కూడా ఆ కొబ్బరికాయ అలా తగిలించుకుంటే అటు స్వామివారు అమ్మవారి ఇద్దరిని పూజ చేసినట్టు ఉంటుంది. ఇలా అండి కలశం ఇలా కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు. చక్కగా ఇద్దరికి కూడా ఒకేసారి పూజ చేసినట్టు ఉంటుంది. ఇటు స్వామివారి అమ్మవారు ఇద్దరు ఉన్నట్టు ఉంటారు పూజలో. మీకు ఈ అలంకరణ ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ అమ్మవారికి ఒక నగ కూడా మెడలో వేశాను. కొంతమందికి ఈ కలశానికి పసుపు కొమ్మను కానీ, మామిడి కొమ్మను కానీ, తమలపాకును కానీ మూడు ముళ్ళు వేసి కట్టి మనకి స్టార్టింగ్ మన కలశం దగ్గర ఇలా మెడకు కట్టినట్టుగా కడతారనమాట. అలా ఆనవాయితీ ఉంటే కట్టుకోవచ్చు. నేను ఇది ఇక్కడ అమ్మవారికి నగలాగా ఏర్పాటు చేశాను. ఒకటి వేసాను అనమాట అమ్మవారికి నగ. ఇదండి అలంకరణ కలశం అనేది. ఈ అలంకరణ ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదు. ఈ వీడియోకి లైక్ ఇస్తే నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.